దేవాలయంలో శివశక్తులకు ప్రత్యేక క్యూ లైన్ ఏర్పాటు చేస్తామని రాష్ట్ర దేవాదాయ అటవీ శాఖ మంత్రి కొండా సురేఖ అన్నారు. వరంగల్లో ఓరుగల్లు శివశక్తుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చౌదరి బిరుదాంకిత కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర దేవాదాయ అటవీ పర్యావరణ శాఖ మంత్రి కొండా సురేఖ హాజరయ్యారు. జోగినీలకు అవార్డు ప్రదానోత్సవం మంత్రి కొండా సురేఖ చేతుల మీదుగా చేశారు. ఈ కార్యక్రమంలో నగర మేయర్ గుండు సుధారాణి, ఎంపీ కడియం కావ్య, రాష్ట్ర ట్రాన్స్జెండర్ సంఘం అధ్యక్షురాలు లైలా, శివసత్తుల తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి రాష్ట్ర ట్రాన్స్జెండర్ల సంఘం అధ్యక్షురాలు లైలా మాట్లాడారు.
కాకపోతే దానికి మనకు కొన్ని కండిషన్స్, రూల్స్, రెగ్యులేషన్స్ ఉంటాయి, కుదరదు. కానీ తప్పకుండా భవిష్యత్తులో ముఖ్యమంత్రి గారితో చర్చిస్తా. ఏవైతే వస్తాయో అప్పుడు 100% మీకు కూడా వచ్చే విధంగా నేను మరి సహకరిస్తానని తెలియజేసుకుంటా ఉన్నాను. మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఎప్పుడైనా కూడా కొండా దంపతులు మేము అడ్డాగా కూడా ఎవరైతే సెలెక్ట్ కాబోతా ఉన్నారో వాళ్ళందరికీ కూడా మరి మీరు మీ మీ జిల్లాలలో ఒక మరి బాధ్యత మరి వరంగల్ జిల్లా వరకు వచ్చినప్పుడు తప్పకుండా నా సహకారం మా ఏరియాలో ఉన్నటువంటి మరి జోగినీలకు తప్పకుండా ఉభయ రోజుల్లో మీరు కోరిన కోరికలను తీర్చడానికి నా వంతు సహకారం అయితే 100% ఉంటుంది. ఇల్లు గుడి నేను కట్టించేటువంటి బాధ్యత నేను తీసుకుంటాను. ఆ దర్శనానికి ప్రత్యేక క్యూ లైన్ మేము సర్క్యులర్ ఇస్తాం తప్పకుండా ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి. జోగినీలు వచ్చినప్పుడు తప్పకుండా ప్రత్యేక దర్శనం ఇప్పించాలని చెప్పి వాళ్ళకు ఒక సర్క్యులర్ మంచి ఒక శక్తితోటి ముందుకెళ్ళి మన తెలంగాణ ప్రజల ఆశీస్సులు మీ ముందుకు అధికారంతో వచ్చి మీ సమస్యలను పరిష్కరించే అవకాశం రాష్ట్రం తరఫున ఇంత పెద్ద కార్యక్రమం చేసినప్పుడు నేను నాకు ఉంచుకోవడం నాకేం పెద్ద ఇబ్బంది కాదు అని చెప్పి పాల్పంచుకునే అదృష్టం కల్పించిన లైలా గారికి ప్రత్యేక మరి కార్యక్రమాలు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మీకు ఒక కావాలంటే ఇప్పుడు మన మామూలుగా ఒగ్గు కళాకారులకు వాళ్ళకి ఏవైతే మేము కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎక్కడైనా ఆలయాల్లో మనకు ఉత్సవాలు అయినప్పుడు ఇస్తాం కదా, అటువంటి కార్యక్రమాలు మీరేమైనా చేయట్టు కూడా వస్తుంది. అది ఇక నుంచి తీసుకుంటాను నేను. ఎక్కడ ఏ కార్యక్రమం ఉన్నా కూడా మీకు ఒక రోజు కేటాయించమని చెప్పి చెప్తాను. మీరు ఏ జిల్లా వాళ్ళు మీరు ఎవరు అనేది, ఎందుకంటే దేవుడి ముందు ఇప్పుడు 12 రోజులు పుష్కరాలు జరుగుతూ ఉన్నాయి. ఆ రోజు 12 రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. మన భద్ర
శక్తి కమ్యూనిటీ సమస్యల గురించి కూడా చాలా పాటుపడుతున్నారు.
గతంలో హైదరాబాద్ లో బోనాల టైంలో శివశక్తులకు చిన్న సమస్య ఏర్పడితే వెంటనే వాళ్ళ దేవాదాయ శాఖ కమిటీ వాళ్ళందరితో కలిసి వెంటనే వితిన్ 2 డేస్ లోనే ఆ సమస్యను పరిష్కరించి అన్ని గుళ్ళల్లో బోనాలు ఎత్తుకొని పోయే వాళ్ళకు ప్రత్యేక దర్శనం అవకాశం మేడం గారు చొరవతో మనకు రావడం జరిగింది. అందరూ మరొకసారి మేడం చప్పట్లతో ధన్యవాదాలు తెలియజేసుకుందాము. మేడం గారు, మాకు ఈ రోజు చౌదరిలో వచ్చినటువంటి వరంగల్ జిల్లా వారికి సర్టిఫికెట్స్ ఇస్తున్నాము. బిరుదాన్ని.
ఇటు చూడండి, ఇటు చూడండి. ఇటు చూడండి.
దీవిస్తారు. అంటే మీరు దీవిస్తే ఈరోజు శివుడు దీవించినట్టే, ఒక పార్వతి దీవించినట్టే అని చెప్పి ఒక నమ్మకాన్ని నేను ఏర్పరచుకొని ఈరోజు మీలాంటి వాళ్ళను గౌరవిస్తూ ముందుకు పోతున్న దాన్ని నేను. మరి పోయిన ప్రభుత్వంలో కూడా ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వీళ్ళు మాకు ఉన్నటువంటి జోగినులు అందరూ కూడా సపోర్ట్ చేసి మమ్మల్ని గెలిపించడం జరిగింది. అప్పుడు నేను ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారిని పదే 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 ఎన్నోసార్లు నేను అడిగాను. ఆఖరికి వారు వినకపోతే నేను అసెంబ్లీలో కూడా రేస్ చేశాను. శివసత్తులకి వీళ్ళకి జోగినులకి పెన్షన్ ఇవ్వాల్సిన అవసరం ఉన్నది. వాళ్ళు ఎందుకు అంటే సమాజంలో వాళ్ళు ఒక వెలివేయబడ్డ జాతిగా వాళ్ళని చూస్తూ ఉంటారు. అది జెనెటికల్ గా ప్రకృతితో వచ్చినటువంటి సమస్యతోటి వాళ్ళు ఇట్లా తయారైతే వాళ్ళను ఆదరించి మనం హక్కును చేసుకోవాల్సిన బాధ్యత సమాజానికి ఉంది. అది ఏదో మనిషి కావాలని చేసింది కాదు. మనకు అంగవైకల్యము లేకపోతే పుట్టుకతో కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి. అదే తరహాలో వచ్చినటువంటి సమస్య వాళ్ళది తప్పితే దాన్ని వేరేగా చూడొద్దు అని చెప్పి నేను అసెంబ్లీలో మాట్లాడి మరి వాళ్ళని గౌరవించి వాళ్ళకి పెన్షన్ ఇవ్వాలని చెప్పినా కూడా పోయిన ప్రభుత్వంలో ఇవ్వలేదు. కానీ ఈరోజు మన ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ట్రాఫిక్ కానిస్టేబుల్స్ గా పెట్టడానికి మరి ముందుకు తీసుకెళ్తా అని చెప్పి కూడా వారు చెప్పడం జరిగింది.
అండి, నా పేరు లైలా. ఈరోజు మన ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఓరుగల్లు శివశక్తుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో చౌదరి బిరుదాంకిత కార్యక్రమం జరగడం జరిగింది. దీనికి మన రాష్ట్రంలోని దాదాపు 12 జిల్లాల నుండి కూడా ఇక్కడికి రావడం జరిగింది. శివశక్తి జోగిని కమ్యూనిటీకి సంబంధించిన దాంట్లో పెద్ద మనుషులను ఎన్నుకునే కార్యక్రమం, అదేవిధంగా ఎవరికైతే బాధ్యతలు అప్పచెప్తున్నామో వారికి చౌదరి అని ఒక బిరుదుతోని వాళ్ళని ఒక బాధ్యత అప్పచెప్పడం జరుగుతుంది. ఆ కార్యక్రమంలో దాదాపు 12 జిల్లాలకు సంబంధించిన శివశక్తి జోగినులు వచ్చి వాళ్ళ సమస్యల గురించి ఇక్కడ మాట్లాడుకొని వచ్చిన మినిస్టర్ల గారికి, ఎమ్మెల్యేల గారికి, ఎంపీ గారికి కూడా మా సమస్యలన్నీ కూడా తెలియజేయడం జరిగింది. వాటన్నిటిలో మాకు ప్రధాన డిమాండ్స్ వచ్చేస్తే పెన్షన్ కావాలని, అట్లాగే గవర్నమెంట్ స్కీమ్స్లలో మాకు ప్రత్యేక సదుపాయాలు కల్పించాలని, అది గుళ్ళల్లో వెళ్ళినప్పుడు కానీ ఎక్కడైనా మాకు ప్రత్యేకమైన క్యూ లైన్ ఇవ్వాలని, గవర్నమెంట్ నిర్వహించే దేవాదాయ శాఖ గుళ్ళల్లో బోర్డులలో కూడా మమ్మల్ని సభ్యులుగా చేర్చాలని ప్రధాన డిమాండ్స్ మేము ప్రభుత్వం ముందు పెట్టడం జరిగింది. వాటికి చాలామంది మన మంత్రి సురేఖ మేడం గారు సానుకూలంగా స్పందించారు, ఎంపీ కావ్య గారు, అదేవిధంగా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు కూడా సానుకూలంగా స్పందించారు. దానిలో భాగంగానే నాయిని రాజేందర్ రెడ్డి గారు ఒక హన్మకొండలో ఒక 3 గుంటల స్థలాన్ని కూడా దేవాలయం కట్టుకోవడం కోసం అనౌన్స్ చేయడం కూడా జరిగింది. ఈ సమావేశం ఇంతటితోనే కాదు, ప్రతి జిల్లాలలోనూ ప్రతి క్వార్టర్లీ ఒకసారి జరుపుకొని మా యొక్క శక్తిని, మా యొక్క మేము ఆ సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడం కోసం కంటిన్యూ చేస్తూ ఉంటాం. ధన్యవాదాలు.
ఫెయిర్ మీడియాకు స్వాగతం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా వీడియోలను చూడండి. ప్రతి అప్డేట్ల కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి. మేము నిజమైన మరియు ఫెయిర్ వార్తలు మరియు రాజకీయ అప్డేట్లను అందిస్తాము.